మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
మాది సెట్టుపల్లి గ్రామం, పాలెంగడ్డ పాపనగారిపల్లె. మేము ఇక్కడ మిటన బడి చేస్తున్నారు సార్. సెలవులకి ముందు అప్లికేషన్ ఇచ్చిన తర్వాత బళ్ళు దర్శనించి రాండి అన్నారు. వచ్చి మళ్ళీ పరీక్ష రాయిచ్చినాను. అక్కడ పరీక్ష రాసి ఇచ్చిన తర్వాత మేము ఫోన్ చేస్తాము, మీరు రాండి అన్నారు. మళ్ళీ నేను ఇంటికి వచ్చి ఫోన్ చేస్తారనుకుంటే ఇవ్వాల ఫోన్ చేయలే. మళ్ళీ నేను చేసిన ఏమంటే మీకు బీసీకి మేము ఇచ్చేది లేదని అడిగినారు. అప్పుడే చెప్పకూడదమ్మా, నా ఎసట్ నేను ఏమన్నా పడుకుంది కదా, నాకు ఎవరు దిక్కు లేరు, తల్లి లేరు. మా ఇంటి ఆయన కూడా నడువుల నొప్పులు, ఆటి కింద పడి ఆయన మంచానికి ఒరిగినాడు. నేను ఉండేది రెండు కాళ్ళు లేవు నాకు, రోడ్డు మీద ఉండా కాళ్ళు. నేను ఈ బిడ్డలు అట్ట సాక్కొని ఎట్టుండాలి సార్?
బిడ్డల తల్లిదండ్రులు ఉన్నారా?
నేను అట్ట తల్లిదండ్రులు లేరు సార్.
నీవు అవ్వనా?
అవును సార్, నేను నాయన కానీ అమ్మను.
చెప్పు చెప్పు విషయం చెప్పు.
యాక్సిడెంట్ అయ్యి చచ్చిపోయినాడు వాళ్ళ నాయన. వాళ్ళ అమ్మ తెలదు అనేది. అట్లయి నేను సాక్కుంటాను ఇక్కడ. వాళ్ళ అమ్మని కానీ నాయన అమ్మ ఇద్దరు అక్కడ చేర్చినారు. ఎక్కడ రగిరెడ్డిపల్లికి అవతల ఆడ బళ్ళే చేర్చంటే వాళ్ళ అమ్మ వాళ్ళ నాయన యాక్సిడెంట్ అయినాడు. ఆయన కాళ్ళు తలకాయ పగిలిపోయి హైదరాబాద్లో హాస్పిటల్లో ఉండారు వాళ్ళు, ఎవరు లేరు. లేక మళ్ళీ నేను ఇడికి తొడగచ్చుకొని ఇటు చేసుకున్నాను తెచ్చిన సార్. నేను మళ్ళీ వచ్చి అప్లికేషన్ ఇచ్చిన ఇక్కడ దేపట్ల మిట్టన వాళ్ళు సెలవు లేక ముందు ఇచ్చిన. సరే చేర్చాంలేమ్మా అని చెప్పి అన్నారు. జార్సలా మళ్ళా బళ్ళు సెలవులు తినిచ్చి బళ్ళు దర్శనిచ్చి పరీక్ష రాయిచ్చిన. పరీక్ష రాయిచ్చిన తర్వాత చేర్చుకుంటాం మేము ఫోన్ చేస్తామన్నారు వాళ్ళు. మళ్ళీ వాళ్ళు ఫోన్ చేయలే. మళ్ళీ నేనే చేసిన. ఏమమ్మా అంటే మీ కులానికి వచ్చి బీసీకి వచ్చి నాలుగే వచ్చేది, మేము ఏనో రాలేదు, నీకు చెప్పినానా నేను ఇచ్చానని అని చెప్పినాడు. అప్పుడే చెప్పింటే ఏదో ఒకటి అసలు నేను పడుకుంది కదా సార్.
ఇవ్వమని చెప్పి సీట్ ఇవ్వమని చెప్పి ఎవరు చెప్పారమ్మా?
లేదని చెప్పి అన్నారు సార్ మున్సిపాలిటీ మేడం వాళ్ళు.
పేరు ఏమన్నా గుర్తుందమ్మా?
నాకు లేదు సార్. ఈడ దేపట్ల మిట్టన పిల్లలకు సీటు కావాలి సార్. దగ్గర కూడా నేను కాలు లేదు నాకు, నేను నడచలేను.
ఏ క్లాస్ చదువుతున్నారమ్మా పిల్లలు?
7th.
7 sir.
7 తరగతి ముందు ఎక్కడ చదువుతున్నారమ్మా?
ఆడ రగిరెడ్డిపల్లి కాడ సార్.
నా పేరు నాగజ్యోతమ్మ, నేను 7th class sir.
ఇప్పుడు మీకేం కావాలమ్మా?
సీట్ కావాలి సార్.
ఎక్కడ పోయి నువ్వు మాట్లాడావమ్మా?
దేపట్ల మెట్టన్ సార్.
మాట్లాడింది.
మాట్లాడినాం సార్.
ఏం చెప్పారు మేడం వాళ్ళు?
మేము సీట్ ఇయ్యం సార్.
సీట్ ఇవ్వమని చెప్పారా? కారణం ఏమన్నా చెప్పారమ్మా?
4 సీట్లు ఉన్నాయి, మేమేమో అన్నారు సార్.